అమ్మ, అసలు దీపావళి ఎప్పుడు చేసుకోవాలి? అసలు ఏ సమయంలో పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం పొందొచ్చు అంటారు?
దీపావళి ఆశ్వీజ మాసం చివరి రోజు అమావాస్య, అంటే ఆశ్వీజ అమావాస్య రోజున మనం గత రోజున ఇవన్నీ చతుర్దశికి సంబంధించిన ఇవన్నీ చేసుకున్నాం కదమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ రోజున టైం కూడా ఎక్కువ ఉండదు కాబట్టి స్నానాలకు వాటికి.
హ్మ్. హ్మ్.
రెండో రోజున ఏం చేస్తారంటే సత్యభామాదేవి లక్ష్మీదేవే కదా, కాబట్టి ఆవిడ అనుగ్రహం కటాక్షం కోసం ఈ రోజున లక్ష్మీ పూజ చేయటం, ధనలక్ష్మీ పూజ అంటే ఉట్టి లక్ష్మి కాక ధన రూపంతో ఉన్న లక్ష్మీ పూజ చేయటం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా రాత్రి సమయంలోనే చేస్తారు ధనలక్ష్మీ పూజ.
హ్మ్. హ్మ్.
పగలల్లా ఉపవాసం ఉండటం, తర్వాత రకరకాల పిండి వంటలు చేసుకోవటం, సాయంత్రం పూట చక్క మంచిగా దీపాలు పెట్టుకోవటం, శుభంగా చక్కగా మామిడి తోరణాలు కట్టుకోవటం, రకరకాల రంగురంగుల విద్యుత్ దీపాలు పెట్టుకోవటం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనకి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి విద్యుత్ దీపాలు అలంకరణ చేసుకోవటం, తర్వాత కొత్త బట్టలు కట్టుకోవటం, పెద్దవాళ్ళ నుంచి ఆశీస్సులు తీసుకోవటం, గోవులకి పూజ చేయటం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే రోజున మళ్ళీ కుబేరును కూడా మళ్ళీ అంటే ధనలక్ష్మి చేసుకుంటున్నాం కాబట్టి కుబేరుని కూడా పూజ చేసుకోవటం.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ ఈ రోజున మనం చేసుకోదగ్గ దీపావళి రోజున చేసుకునే పూజలు.
హ్మ్.
తప్పకుండా ధనలక్ష్మి పూజ అనేది సాయంత్రం పూటే, అంటే ఎనిమిది తర్వాతే మొదలు పెట్టుకుని ధనలక్ష్మి పూజ చేయాలి. ఎందుకంటే అమావాస్య రోజు అంటే రాత్రి పర్వదినంగా మనం భావిస్తాం కాబట్టి ధనలక్ష్మి పూజ అనేది చాలా మంది ఎక్కువగా రాత్రిపూటే చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యథావిధిగా అమ్మవారికి షోడశోపచారాలతో పూజ చేసి మీ శక్తి కొలది ఎన్ని నైవేద్యాలు అయితే పెడతారో అన్ని నైవేద్యాలు పెట్టుకుని దీపావళి పండుగను మనం చేసుకోవటం అనేది జరుగుతుందమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా విశేషమైన రోజు.
అమ్మ, మార్వాడీలు ఎక్కువ అర్ధరాత్రి పన్నెండు గంటలకి పూజ చేయడం జరుగుతది కదా! వాళ్ళకి అంత డబ్బు ఉండడానికి రీజన్ అదే అంటారా?
అందరికీ చేసుకోవచ్చు. అదే నేను చెప్పిన విధంగా ఈ ధనలక్ష్మి పూజ అనేది మార్వాడీలే కాదు, మన వాళ్ళు కూడా ఎవరైనా కూడా రాత్రిపూట చేసేదే తప్ప పగలు చేసేది మటుకు కాదు.
హ్మ్. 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 హ్మ్.
పగలల్లా చక్కగా ఉపవాసం ఉండాలి, నియమనిష్టలతో ఉండాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సాయి సంధ్యాకాలం టైంలో మళ్ళీ స్నానాలు అన్ని ఆచరించుకుని చక్కగా కొత్త బట్టలు అవి కట్టుకుని కుటుంబ సమేతంగా చక్కగా ధనలక్ష్మి పూజ మార్వాడీలే కాదమ్మా ఎవరైనా కూడా ఆరాధన చేసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మార్వాడీలు అంటే ప్రత్యేకంగా వాళ్ళు వ్యాపారవేత్తలు అవ్వటం వల్ల ప్రత్యేకంగా అట్టా ఉన్నాయి.
అవును. హ్మ్.
పెద్ద పెద్ద సంస్థల్లోనూ, ఫ్యాక్టరీల్లోనూ, తర్వాత గృహాల్లోనూ ఎక్కడైనా కూడా ధనలక్ష్మి పూజ చేసుకోవటం, షాపులు షాపులు ఉంటాయి కదా, షాపుల్లోనూ అట్లా కూడా ధనలక్ష్మి పూజ చేసుకోవటం అనేది విశేషము.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎక్కువగా మార్వాడీలు అంటే ఇంక వ్యాపారస్తులు ఎవరైనా సరే, ఇప్పుడు వ్యాపారం అనేది ఎవరైనా చేస్తున్నారు కదమ్మా, కాబట్టి ఎవరైనా ఈ ధనలక్ష్మి పూజ ఆచరించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా పిల్లలకైతే చాలా అసలు ముందు టపాసులు కాల్చుకోవటానికి ఎంతో ఉత్సాహంగా పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ చూపిస్తూ ఉంటారు.
<giggles> అవును. హ్మ్.
తగు జాగ్రత్తలతో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే పెద్దవాళ్ళ దగ్గరుండి కాటన్ వస్త్రాలు ధరించి చక్కగా ఈ దీపావళి పండుగను అందరూ జరుపుకోవాలని మనం కోరుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ, చాలా మంది దీపావళి రోజు ఉపవాసం ఉంటారు కదా! అసలు ఆ రోజు ఏం పాటించాలి వాళ్ళు ఉపవాసం ఉన్నప్పుడు ఏం పాటించకూడదంటారు?
వాళ్ళ ఓపిక శక్తిని బట్టి ఏదైనా అల్పాహారం తీసుకోవటం, లేకపోతే నాకు తెలిసి అయితే చక్కగా పండు పాలు తీసుకుని ఏ రోజునైనా సరేనమ్మా, ఏ పూజలు పునస్కారాలు వ్రతాలు నోములు ఏవి చేసుకున్నా కూడా ఆ రోజున మధుమాంసాలు తినకుండా ఉండటం, చిన్నుల్లిపాయ పెద్దలుగా పెద్దుల్లిపాయ తినకుండా ఉండటం అనేది మటుకు నిషిద్ధం, తినరాదు.
హ్మ్. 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 హ్మ్.
దీపావళి పండగ రోజున టపాసులు కాల్చుకున్న రోజున విశేషంగా తినేది ఏంటంటే తీపి.
హ్మ్.
చతుర్దశి రోజున కూడా ముందు ఒక దీపం పెట్టేసేసి టపాసు కాల్చుకుంటే ముందు తినేది తీపి పదార్థం, అంటే ఆనందానికి గుర్తనమాట తీపి పదార్థం.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీపావళికి చాలా స్పెషల్ ఏంటంటే తీపి పదార్థాలు.
హ్మ్.
అవి ఏ పిండి వంట అయినా కానీ తీపి పదార్థం అంతా అయిన తర్వాతే, మీరు ధనలక్ష్మి పూజ అయిన తర్వాత తినాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరైనా చిన్న పిల్లలు వాళ్ళు ఉంటే కనుక తీపి పదార్థాలు తినొచ్చు, ఏమైనా తినొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి శక్తిని ఓపికను చూసుకుని తినాలి. చిన్నుల్లిపాయ పెద్దుల్లిపాయ తినకుండా ఉండటం అంటే ఏ విషయంలో అయినా కూడా ఇది నిషిద్ధమే.
హ్మ్.
తర్వాత ఇదే ఈ పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఏదైనా పూజలు పునస్కారాలు చేసుకున్న రోజున చక్కగా చాపేసుకుని పడుకోవటం, చాప దిండు వేసుకుని నేల మీద పడుకోవటం దాంపత్య నిషిద్ధం మటుకు ఏ వ్రతాల్లో కూడా ఇది కూడా ఆచరణ మనం చేసుకోవాల్సిందే.
హ్మ్. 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 ఉంటుంది. హ్మ్.
కాబట్టి ఈ రోజున ఎవరన్నా కొత్త బట్టలు కట్టుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ముందు దేవుడి దగ్గర మీ దేవతా మందిరం కానీ ఫోటోలు కానీ ఏమున్నా సరే ముందు దేవతలకి అట్లా పెట్టి తనకి చిటికెడు పసుపు పెట్టి దేవతలకి పెట్టి ఆ వస్త్రాలు కట్టుకోవటం అనేది పెద్దల ద్వారా పెద్దల చేతుల మీద తీసుకుని వస్త్రాలు కట్టుకోవటం అనేది మంచి పద్ధతి అమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా ఆచరించుకోవాల్సిందే.
హ్మ్. హ్మ్.
కాబట్టి దీపావళికి అంత విశేషం ఉంది.
ధన్యవాదాలు.